మనందరికీ, మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలుపుతా ఉన్నా. ఈ సమయమందు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి ఏపీఎఫ్ ప్రెసిడెంట్ గారికి, అలాగనే కమిటీలో ఉన్న సభ్యులందరికీ కూడా నా నిండారుగా వారికి వందనాలు తెలుపుతా ఉన్నా. మనమందరం కూడా సేవకులము. ఈ యొక్క సేవకుల మీటింగ్లో మరికొంతగా మనము తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇదేమి కొత్తది కాదు, మనకందరికీ పరిశుద్ధ గ్రంథము అందరికీ కూడా అనుభవం ఉన్నదే. అయినను మరి ఒకసారి కొన్ని లేఖనములు తీసుకొని మీకు జ్ఞాపకం చేయటము అదెంతో మంచి కార్యంగా అనుకొని నేను ఈ యొక్క మెసేజ్ని ప్రిపేర్ చేయటం జరిగింది. ఈ సమయం ముందు మనము గోధుమలు మరియు గురుగులు అనే పాఠ్యాంశమును మనం తీసుకొని దాంట్లో నుంచి కొంత వివరణ అన్నది మనం చెప్పుకోవాలని ఈ దినం నేను ఆశిస్తా ఉన్నా. కాబట్టి మత్తయి సువార్త 13వ అధ్యాయము 24 నుండి 30 వరకు దయచేసి ఎవరైనా చదవండి. మరొకసారి మీకు జ్ఞాపకం చేసుకుంటూ నేను జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 24 నుండి 30.
ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
ఏమనగా, పరలోక రాజ్యము
ఏమనగా, పరలోక రాజ్యము,
తన పొలములో మంచి విత్తనములు విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది.
చదవండి, తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనిషిని పోలి ఉన్నది.
మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువులు వచ్చి గోధుమల మధ్యన గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా
గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను.
అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలంలో మంచి విత్తనములు విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి. అందుకు అతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్ళగింతురు. కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదగనీయుడి.
కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదగనీయుడి.
కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి
కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదుననెను.
వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగానితో చెప్పుదును.
అలాగనే 36వ వచనం నుండి 39 చదవండి.
అప్పుడు ఆయన జనసమూహమును పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా, ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, పొలంలోని గురుగులను గూర్చిన ఉపమాన భావం మాకు తెలియజెప్పమని. అందుకు ఆయన ఇట్లనెను, మంచి విత్తనం విత్తువాడు మనుష్య కుమారుడు. పొలము లోకము. మంచి విత్తనములు రాజ్య సంబంధులు. గురుగులు దుష్టుని సంబంధులు. వాటిని విత్తిన శత్రువు అపవాది. కోత యుగ సమాప్తి. కోత కోయువారు దేవదూతలు.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, దయాళుడా, నీకు వందనాలు. చదవబడిన లేఖన భాగం నీది ప్రభువా. స్వయంగా మీరు పలికిన మాట నా ప్రభువా. నా తండ్రి, ఈ లేఖనాలకు మీ ఆశీర్వాదం ఉంచుము. నీ నామంలో మేము కూడి ఉన్నాము నాయన. మా మధ్యలో పరిశుద్ధాత్ముడు మీరు ఉన్నారు. ఈ సమయమందు ఈ యొక్క రంగం మీదకి మీరే వచ్చి ప్రభువా, నాతోనూ నీ దాసులతోనూ మీరు మాట్లాడమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామమున స్తుతించి అడిగి ప్రార్థన చేస్తున్నాము. ఆమేన్. దయచేసి గమనించండి, మనం చదువుకున్నదంతా కూడా మీకు కొత్త ఏం కాదు. ఇవన్నీ కూడా మనము అసలు పురాతన కాలం నుంచి మనము వింటున్నటువంటి మాటలు. వీటి యొక్క భావము, వీటి యొక్క ఆత్మీయ అర్థము రకరకాలుగా ఒక్కొక్క సేవకుడు దాన్ని ఎంతోగానో వాటిని వివరించుకుంటా వస్తూ ఉంటే మనం వింటా ఉన్నాం. ఈ సమయం ముందు కూడా కొంత మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. మంచి విత్తనములు అంటే గోధుమలు, లేదా రాజ్య సంబంధులు, లేదా దేవుని కుమారులు అని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. ఆ మంచి విత్తనమును విత్తినవాడు మనుష్య కుమారుడు, అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు. గురుగులు దుష్టుని సంబంధులు. దుష్టుడెవడు? అపవాది. అపవాదికి ఇంకొక పేరేంటిది? సాతాను. కాబట్టి గురుగులు దుష్టుని కుమారులు. ఆ గురుగులను విత్తిన శత్రువు అపవాది లేదా సాతాను. తన పొలము అన్నది మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి ఈ దినము. తన పొలము అంటే తన లోకము. పొలం అంటే లోకమని ప్రభువే చెప్తా ఉండు. తన పొలం అంటే తన లోకం. ఈ లోకాన్నంతా సృష్టించింది సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు. తర్వాత కోత అన్నది యుగ సమాప్తి. మీరు గుర్తుపెట్టుకోవాలి, యుగ సమాప్తి వేరు, అంతము వేరు. కొన్ని కొన్ని యుగాలు ఉంటాయి, ఆ యుగానికి అంటూ ఒక సమాప్తి అనేది వస్తుంది. యుగముల సమాప్తి యందు అని మనం లేఖనం చదువుతూ ఉంటాం. కానీ అంతం అన్నది, యుగ సమాప్తి అన్నది ఆ రెండు ఒకటి కాదండి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కోత కోయువారు దేవదూతలు అని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. ఇప్పుడు గమనించండి, మనుష్య కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన పొలములు అంటే తన లోకములో లేదా తన సంఘములో పెంతుకోస్తు అనే పండుగ దినాన తన పొలము అనే లోకములో ఆది అపోస్తులనే మంచి సంఘం అనే గోధుమలను పరిశుద్ధాత్ముడు విత్తినాడు.
దాన్ని నేను పోలుస్తా ఉన్నా పెంతెకోస్తు దినానికి. పరిశుద్ధాత్ముడు పెంతెకోస్తు అనే పండుగ దినాన మంచి విత్తనము తన సంఘాన్ని, తన లోకం అనే సంఘములో ఆయన విత్తిండు. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారని అపోస్తల కార్యము 2:41లో మనకు కనపడతా ఉంటుంది. ఆ విధంగా తన సంఘములో మంచి గురుగులను 3000 మంది మొట్టమొదటిగా ఆది అపోస్తల సంఘం అనేది అక్కడ మనకు ప్రారంభమైనట్టుగా మనం చూస్తూ ఉంటాం. అవన్నీ ఎటువంటివి? మంచి గురుగులేనండి, సారీ, మంచి గోధుమలండి. అవన్నీ మంచి విత్తనములు. దాన్ని విత్తింది ఎవరు? పరిశుద్ధాత్ముడు లేదా ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆ తర్వాత కొంతకాలానికి సంఘములో ఏం జరిగిందో మనకు అపోస్తల కార్యములు పత్రికలలో మనకు క్లియర్గా కనపడతా ఉంటుంది. ఎలా ఈ గురుగులు అన్నవి సంఘంలోనికి వచ్చావు అనేది మనకు కనపడతా ఉంటుంది. అలా కొన్ని లేఖనాలు మనం తీసుకుంటే 2వ కొరింథీ 11లో 13 నుంచి 15 వరకు నేను చదువుతున్నా. ఏలయనగా అట్టి వారు క్రీస్తు యొక్క అపోస్తలుల వేషం ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రును పనివారునై ఉన్నారు. మెల్లిగా ఈ సంఘంలోనికి ఎవరు వస్తా ఉన్నారంట? క్రీస్తు యొక్క అపోస్తుల వేషం ధరించుకున్నవారు, దొంగ అపోస్తులు, మోసగాండ్రకు పనివారు. ఇది ఆశ్చర్యం కాదు. సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొని అప్పటికే మొదటి సంఘ కాలంలోనే వాడు పనిచేస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. కనుక పరిచారకులను నీతి పరిచారకుల వేషం ధరించుకున్నట్టు గొప్ప సంగతి కాదు. పరిచారకులు ఏం చేస్తున్నారంట? నీతి పరిచారకులు వేషము వేసుకున్నారు. అంటే గురుగులు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. వారు ఏం చేస్తున్నారు? వారి క్రియల చొప్పున వారికి అంతం అన్నది జరుగుతుంది. అలాగనే గలతీ 2:4లో మనం చూసుకుంటే చూడండి, మనల్ని దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్రమును వేగు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరులు. ఇది మనం చూడాలి. రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సోదరులు. ఇక్కడ గురుగులను విత్తింది ఎవరు? మనుషులు నిద్రించుచుండగానే రాయబడి ఉంటుంది మనం చదువుకున్నప్పుడు. విత్తినవాడు సాతాను లేదా అపవాది. చూడండి, వాడు ఎలాగ విత్తాడు? రహస్యంగా వచ్చి ఎవరు లేనప్పుడు మనుషులు నిద్రించుచుండగా రాయబడి ఉంటుంది. ప్రభు చెప్తా ఉంటాడు. అంటే రహస్యంగా సంఘంలోనికి దొంగతనంగా ప్రవేశించిన కపట సహోదరులే వాళ్ళు, అంటే మన వాళ్ళే. అది గుర్తుపెట్టుకోండి. అట్టి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు. గురుగులు అనే వాళ్ళు ఎలా ఉంటారంటే సంఘంలో తమ కడుపునకే దాసులుగా ఉండేవాళ్ళు. మరి మనం ఆటోమేటిక్గా గుర్తుపెట్టేస్తానే ఉంటాం, ఎవరు దేనికోసం పనిచేస్తున్నారు, ఎవరు గురువు, ఎవరు గోధుమ అన్నది మనకు కనపడుతూనే ఉంటుంది.
ఇంకా వారు ఇంపైన మాటలను, ఇచ్చకములను, నిష్కపటుల మనసులను మోసపుచ్చుతా ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అట్టి వారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభం కొరకు ఉపదేశించుచు కుటుంబాలకు కుటుంబాలనే పాడు చేస్తా ఉన్నారు. ఈ దినం ఎంతమంది ఈ విధంగా మన దేశంలో లేరా, మన రాష్ట్రంలో లేరా, మన హైదరాబాద్లో లేరా? ఒకసారి ఆలోచన చేయండి. ఎటువంటి బోధలంట? ఉపదేశించకూడని వాటిని దుర్లాభం కొరకు ఉపదేశిస్తా ఉన్నారు. కుటుంబాలను కుటుంబాలనే పాడు చేస్తా ఉన్నారు. ఇవన్నీ ఏంటి? గురుగులు. ఇంకా మనం జాగ్రత్త గమనిస్తే మనకేం కనపడుతుంది? ఇప్పుడు చూడండి, మనం ఎప్పుడు చూసినా దేవుని వాక్యం పక్కన పెట్టేస్తా ఉన్నాం. చాలా వరకు సంఘములో లేదా కుటుంబంలో ఉన్న ఏదో ఒక సమస్యను మనము లేవనెత్తి ఆ సమస్యకు పరిష్కార మార్గం అన్నది ఇక్కడ నుంచి చెప్తా ఉంటారు. అసలు అది వాక్యానికి సంబంధించింది కానే కాదు. కుటుంబానికి సంబంధించిన ఆ యొక్క సమస్యలను దాన్ని ఏమంటాం మనము? కాదు, వాటిని ఏమంటాం మనము? సైకియాట్రిస్ట్ అనేది అంటాం కదా. ఆ విధంగా ఇక్కడ నుంచి వారికి బోధ చేస్తూ ఉంటారు. కుటుంబ సమస్యలు తీర్చబడాల్సింది అసలు ఎక్కడ? అది ఇంట్లో. కానీ సంఘంలో బోధించబడాల్సింది ఏంటిది? వాక్యం. కానీ మనం వాక్యాన్ని పక్కన పెట్టేసి మనం ఏం చేస్తా ఉన్నాం? కుటుంబ సమస్యలను తీసుకుని ఏదో ఒక టాపిక్ దాని మీద మనం మాట్లాడుతూ ఉంటే అసలు వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్కరి సమస్య అన్నది ఏదో ఒకటి ఉంటాయి. అవి వారికి బాగా ఆకర్షిస్తాయి. దాన్ని ఎలాగా తీసేసాలన్న ఆలోచనలన్నీ వారికి చెప్తా ఉంటారు. కానీ వాళ్ళు ఇంటికి పోయి అసలు వాటి ప్రకారం ఏమీయో చేయనే చేయరు మళ్ళీ. కాబట్టి ఇటువంటి అన్ని కూడా కుటుంబాలను కుటుంబాలను పాడు చేసే విధంగానే మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభం సంపాదించుకొందురు. అదే జరుగుతా ఉంది ఈ దినం. కల్పనా కథలన్నీ చెప్పి లాభం అన్నది సంపాదించుకుంటా ఉన్నారు. వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు అండి. జాగ్రత్తగా పెట్టుకోండి. కాబట్టి ఇది చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ. క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడు అనేకులను క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత మనం తెలుసుకుంటా ఉన్నాం. వారు మనలో నుండి బయలు వెళ్ళారు కానీ వారు మన సంబంధులు కారు. ఇప్పుడు లోకము లేదా సంఘము, దేవుడు మంచి గోధుమలను విత్తాడు. అదే పొలములో అపవాది వచ్చి ఏమి చేశాడు? గురుగులను విత్తాడు. ఇప్పుడు వారెవరు? మనలో నుండే ఉన్నవారు మనలో నుండే బయలు వెళ్ళారు. కానీ గురుగులకు గోధుమలకు ఎటువంటి సంబంధము లేదండి. అయితే మన సంబంధులు కారని ప్రత్యక్ష పరచబడినట్టు వారు బయలు వెళ్ళిరి. ఇప్పుడు అక్కడే చేస్తుంది వాళ్ళు చేసే బోధ, వాళ్ళు చేసే ఆ యొక్క తీరును మనం గమనిస్తే వాళ్ళు దేవుని సంబంధులు కారని ప్రత్యక్షంగా వారు ప్రత్యక్షపరచబడతా ఉన్నారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎలా అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈ మధ్య నేను ఒక యూట్యూబ్ చూస్తున్నా. ఒక సంఘము నాకు తెలిసి అంత ఒక 5-6 సంవత్సరాల కిందటి నుంచే గొప్పగా ఎదిగినట్టుగా అనుకుంటున్నా. పిల్లలు లేని వాళ్ళందరినీ ఒక వరుసగా నించోబెట్టి వారి చేత ఏం చేపిస్తున్నాడు? ఈ విధంగా చెంగులు పట్టిస్తున్నాడు. చెంగు దానంలాగా ఇలా పట్టించి ప్రార్థన చేస్తున్నాడు. అంటే మీకు పిల్లలు లేని వాళ్ళందరూ చెంగు పట్టండి, అడుక్కున్నట్టుగా చెంగు పట్టండి. ఆ చెంగులు మీకు ఏం వస్తుంది? పిల్లలు వస్తారా? అలా పట్టించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. పిల్లలు లేని వారు చేయాల్సింది అదే, అలాగ చెప్తుంది వాక్యము. లేదా హన్నా వలె చూడు, మనకు వాక్యం ఉంది. హన్నా వలె ఎక్కడికి వెళ్ళింది ఆమె? మందిరానికి వెళ్ళింది. పిల్లలు లేరని బాధపడింది, అక్కడ ప్రార్థన చేసింది. కానీ ఈ పాస్టర్ గారు ఏం చేస్తున్నారు? కొంగు పట్టిస్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తే కొంగు లేకొస్తారా? గర్భం లేకొస్తారా? ఇంకొక పాస్టర్ గారు పిల్లలు లేని వారికి అరటి పండ్లు, ఇంకొక పాస్టర్ గారు యాపిల్, యాపిల్ అరటి పండ్లు ఇస్తే పిల్లలు పుడతారా? చూడండి, మనం ఎక్కడికి వెళ్తా ఉన్నామంటే క్రైస్తవము ఎంత ఘోరంగా తయారైందంటే అంత ఘోరంగా తయారైంది. అది నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. కాబట్టి ఇది అపోస్తలుల కాలం నుంచి కూడా వారు ప్రభువుకు మొరపెడుతూనే ఉన్నారు. అప్పటి నుంచి దొంగ అపోస్తలులు, దొంగ యూదులు కాకనే యూదులు చెప్పుకుంటున్న వారు, క్రైస్తవులు కాకనే క్రైస్తవులు చెప్పుకుంటున్న వారు వస్తూ ఉంటే, అయితే ప్రభు అంటారు అది శత్రువు చేసిన పని. ఏం చెప్తా ఉండు ప్రభు? అది శత్రువు చేసిన పని. అయితే ఆ దాసులు అంటారు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా? మేము వెళ్ళి పెరికి కూర్చేస్తామంటే అప్పుడు చూడండి ఆయన చెప్తుండే, అందుకు అతడు వద్దు, గురుగులను చూడండి పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు. మొట్టమొదటి సంఘకాలం, ఎఫెసు సంఘకాలము, ఆది అపోస్తలుల కాలములనే పెరికి వేయడానికి ప్రయత్నము పౌలు భక్తుడు చేశాడు, పేతురు చేశాడు, అందరు చేశారు. కానీ ప్రభు ఏం చెప్తా ఉన్నాడు? వద్దు, వాటిని ఒకళ్ళు పీకుతుంటే మీరు పొరపాటున మంచి గోధుమ మొక్కలను కూడా పీకి వేస్తారేమో.
జాగ్రత్తగా గమనించండి, చేస్తారేమో. కోతకాలము వరకు రెంటిని కలిసి ఎదగనివ్వుడి. ఇది దేవుని వాక్యం. కోతకాలం అంటే ఏంటిది? యుగ సమాప్తి. యుగ సమాప్తి అంటే అంతం కాదండి, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. అంటే ఈ అన్యజనుల రక్షణ అన్నది ముగియు వరకు ఈ యుగం ఉంటుంది. అన్యజనులు ఎప్పుడైతే ఒకసారి రక్షణలోనికి వస్తారో, ఆ యొక్క కార్యం అనేది కంప్లీట్ అవుతుందో, అదే ఎత్తబడుట. ఆ ఎత్తబడుట వరకు అది కోత. ఆ కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదగనివ్వుడి. కాబట్టి ఇప్పుడు అవి కలిసి ఎదుగుతా ఉన్నాయి. అందుకనే ఇప్పటి వరకు కూడా ప్రభు వాటిని ఏమీ చేయలేము, దాసులు కూడా వాటిని ఏమీ చేయలేకపోతారు. ఎందుకంటే ప్రభు చెప్పారు, రెండింటిని కలిసి ఎదగనివ్వుడి. ఇప్పుడు కలిసి ఎదగాలంటే మొక్కలకి ఏం కావాలి? నీరు కావాలి, ఎరువు కావాలి. ఇప్పుడు జాగ్రత్తగా వినాలి, ఇప్పుడు జాగ్రత్తగా వినాలి. ఆ సంఘస్థులు వీళ్ళు గురుగుల్లాగా ఉండే సంఘములు, గోధుమలాగా ఉండే సంఘములు, వారికి ఎదుగుదల కావాలన్నా, ఆత్మీయ ఆశీర్వాదములు కావాలన్నా, ఏది కావాలన్నా ఏం చేస్తారు? దేవుని వైపు మొరపెట్టి ప్రార్థన చేస్తారు. దేవుడు ఏమని వాగ్దానం ఇచ్చాడు? ఏమని చెప్పాడు? రెండింటిని కలిసి ఎదగనీయుడు. ఎదగాలంటే ఆయన ఏం చేయాలి? వాటికు నీరు దయచేయాలి, వాటికు ఎరువును దయచేయాలి. గురుగులకు అదే పొలములో ఉన్నాయి, గోధుమలు అదే పొలములు ఉన్నాయి. వారికి నీరు దయచేయాలి, వాటికి ఎరువు దయచేయాలి. కాబట్టి గురువుగా ఉండే సంఘము ప్రార్థన చేసేసిన కార్యాలు జరుగుతూ ఉన్నాయి, ప్రభు ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. గోధుమగా ఉన్న సంఘము ఆయనకు మొరపెడతా ఉంటే ఆయన ఆశీర్వదిస్తూ ఉండు, వారికి కూడా కార్యములు జరుగుతూ ఉన్నాయి. అయితే ఎలా తెలుసుకుంటామయ్యా అంటే, ఇదిగో ఇప్పుడు దాకా మనం చదువుకున్నాం చూడు, దానిని బట్టి మనం తెలుసుకుంటాం. వారి క్రియలను బట్టి వారిని మీరు తెలుసుకొందురు. అది ముఖ్యమండి. ఆడేం చేస్తున్నాడు, ఏ క్రియ చేస్తున్నాడు, తమ కడుపుకు దాసులా ఎలాగ చేస్తున్నాడు, గురువుగా ఉన్నాడా లేకపోతే గోధుమగా ఈ సంఘం ఉంటున్నదా అన్నది వారి క్రియలను బట్టి మనం తెలుసుకోవాలండి. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఇంకా ఆ యొక్క ఎప్పటికి వచ్చింది అది పంట? గింజ పట్టినప్పుడు అని రాయబడి ఉంటుంది. ఎప్పుడు కనుక్కున్నారు వాళ్ళు? గింజ పట్టినప్పుడు. అంటే గోధుమలు గింజ పడుతున్న సమయానికి వస్తా ఉంది. ఇంకా ఇప్పుడు మనము కూడా ఇంకా పొట్టు దశలో నుంచి ఎక్కడికి వచ్చేసాము? గింజ దశలోనికి వచ్చినాం. త్వరలోనే ఇక గోధుమ అనే ఈ గింజ ఎత్తబడుట అనే ఆ కొట్టులోనికి చేర్చబోతా ఉన్నాడు. బాగా గమనించాలి. ఈ సమయంలో చూడండి, ఈ గురువు అన్నది ఏమవుతుందంట? గోధుమ కంటే పెద్దగా పెరిగిపోతా ఉందండి. ఎప్పుడైనా చూడండి, పనికి మాలినది ఏం చేస్తుంది?
ఏపుగా పెరుగుద్దండి. ఎక్కడైనా మీరు వరి తీసుకోండి, వరిలో మీకు ఇంత మొలకగా ఉన్నప్పుడు నువ్వేం కనపడదు. కానీ ఎప్పుడైతే వరి ఆ యొక్క వెన్ను వేసి ఆ కొంచెం కొంచెము ఆ యొక్క విత్తనాలు రావడానికి ప్రయత్నం చేస్తుందో, అప్పుడు సేమ్ వరిలాగానే ఇంకొన్ని ఉంటాయి. అవి చాలా పొడవుగా పెరిగి ఆల్రెడీ వాటికు గడ్డి గింజలు ఏవో కాస్తా ఉంటాయి. వాటిని చూసి అప్పుడు ఏం చేస్తాము? పెరిగి కట్టలు కట్టి గట్ల మీద పెట్టేస్తా ఉంటారు. సేమ్ అదే త్వరగా ఈ గురుగు చెట్టు పెరుగుతా ఉంది. కాబట్టి ఈ గురుగుల సంఘాల్లో లక్షల మంది, వేల మంది, వందల సంఖ్యలో సభ్యులు ఉంటా ఉన్నారు. ధనము, అందము, బలిపీఠముల ముస్తాబు, కయీను కట్టినటువంటి ప్రకృతి సంబంధమైన తలుకు బెలుకుల బలిపీఠం. బలిపీఠాలు మీరు తీసుకుంటే మొత్తము డిస్కో లైట్లు. దేవుడు ఆ యొక్క కయీను బలిపీఠం ఏ విధంగా అయితే అసహించుకున్నాడో, దాన్ని ఏ విధంగా తృణీకరించాడో, ఈ దినం వారు కూడా అలాగా ప్రభు చేయబోతా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అక్రమము చేయువారలారా, నేను మిమ్ము ఎరుగను. అదంతా అక్రమం అండి. దేవుడు ఆ విధంగా ఎన్నడూ చేయమని చెప్పలేదండి. మనకు తలుకు బెలుకుల బలిపీఠాలు ఏం అవసరమో లేదండి. ఎందుకంటే వారు ఎన్నడూ దేవుని వాక్యాన్ని బోధించనే బోధించరు. వారు తీసుకుంటే టాపిక్ మనుషుల సమస్యలు, కుటుంబాల సమస్యలు, వ్యక్తిగత సమస్యలు. ఈ టాపిక్ల మీద ఎక్కువ మాట్లాడి ప్రజలను ఏం చేస్తారు? లక్షల లక్షల మందిని తమ సంఘాలలో నింపేసుకొని ధనము కొరకు, తమ కడుపు కొరకు మాత్రమే చూస్తా ఉన్నారు. ఇంకా మీరు గమనించండి, ఏందయ్యా, నీ నామమున మేము బుస్సుమంటిమే, నీ నామమున మేము అది చేస్తుమే, నీ నామమున మేము టచ్ టచ్ అని అంటిమే, నీ నామమున మేము బరణ బబరవ, నీ నామమున మేము మసీదు తతగా, ఇవన్నీ అంటిమే, మరి ఇప్పుడు మమ్మల్ని అక్రమం చేయువారలారా అని అంటున్నావు. అంటే నీ కార్యములు ఎట్లున్నాయి? గురుగు పట్టిన కార్యములుగా కనపడతా ఉన్నాయి. కానీ గోధుమ నెమ్మదిగా ఎదుగుచు గింజలను ఇచ్చును. గోధుమ నెమ్మదిగా ఎదుగుచు గింజలను ఇస్తది. గింజ ఇచ్చే కొంది అది ఏం చేస్తది? తలదించుకొనును. అది భూమి ఆకాశం వైపు చూడదండి. అది ఇంకా ఏం చేస్తది? నేల వైపు చూస్తది. అంటే ప్రభు ఆశీర్వదించే కొంది, ఆత్మీయమైన ఆశీర్వాదాలు పొందుకునే కొంది అదేం చేస్తది? తల వంచుకొని ప్రభువుకు ఇంకా ఎక్కువగా లోబడతా ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా ఉండి, కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి. ఎప్పుడంట? కోతకాలమునకు ముందు ఏం చేయాలి? గురుగులను ముందుగా కూర్చి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దేనికోసం? వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి.
ముందుగా అంటే ఈ గోధుమ అనే సంఘము ఎత్తబడక మునుపే ఏం జరగాలి? గురుగులను కూర్చాలి, అంటే కట్టలు కట్టాలి. ఇప్పుడు అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా ఏపుగా పెరిగిన సంఘాలన్నీ బాగా గమనించండి, ఎలా కట్టకట్టబడుతున్నాయో ఈ దినం మనం కళ్ళారా చూస్తా ఉన్నాం. ఎట్లా అంటే ఏపుగా పెరిగిన సంఘాలన్నీ వన్నెస్గా కూడుట మీరు చూస్తా ఉన్నారు, లేదా వన్నెస్గా వాళ్ళంతా ఒక ఐక్యతగా కూడుట మీరు చూస్తా ఉన్నారు. అక్కడ ఎవరైనా ఒక చిన్న సంఘం యొక్క పాస్టర్ ఉన్నాడా? జాన్ వెస్లీ ఉన్నాడు, ఇంకా కల్వరి అతను ఉన్నాడు, బెల్లంకొండ అతను ఉన్నాడు. వారి వన్నెస్ యొక్క పాట కానీ వారి వన్నెస్ యొక్క ఆ యొక్క స్టేజ్ మీద మీరు చూస్తే అందరు కూడా పెద్ద పెద్ద వాళ్ళని పేరుగాంచిన పెద్ద సంఘంలో వాళ్ళే కూర్చొని ఒక కట్టలాగా ఉన్నారు. కానీ ఈ గురువుగా చిన్న సంఘంగా ఉన్న, సారీ, గోధుమగా చిన్న సంఘంగా ఉన్న ఒక వ్యక్తిని ఎవరన్నా ఒక పాస్టర్ దాని మీద ఉన్నాడా? లేడండి. ఎందుకంటే ఇది కట్టలు కట్టే సమయము, ఇది కట్టలు కట్టే సమయం. కాబట్టి ఆ సమయము రంగంలోనికి వచ్చింది, ఆసన్నమైంది. కాబట్టి వన్నెస్ అనే స్టేజ్ మీకు వచ్చేసారు. వచ్చేసి ఇవన్నీ కూడా కట్టలు కడతా ఉన్నాయి. ఎన్ని గురుగులే. వారి పరిచర్యను మీరు ఇంకా గమనించండి. గురుగా కాదని మనకు స్పష్టంగా తెలిసిపోతుంది. వారి బోధలను మీరు గమనించండి. 100% గురువుగానే వాళ్ళు ఉంటున్నారు కానీ గోధుమగా వారు ఉండనే ఉండటం లేదండి. ఇంకా గమనించండి, ఎందుకంటే వాటిని కాల్చివేయుటకు ముందుగా కట్టలు కట్టి, నేను ఇది మీరు బాగా గమనించాలన్నది. కట్టలు కట్టి ఫెలోషిప్పులు పెట్టి ప్రాంతాల వారిగా, ఏరియాల వారిగా, నియోజకవర్గాల వారిగా, జిల్లాల వారిగా, రాష్ట్రాల వారిగా, దేశాల వారిగా, కులాల వారిగా, మతాల వారిగా జట్టు కట్టి ఏమంటున్నట్టు ఇప్పుడు హక్కులు అని మనం పోరాడుతా ఉన్నాం. ఈ కట్టలు కట్టడం అనేది ఆత్మీయంగా సంఘంలోనికే కాదు, లోకంలోని కూడా మనకు కనిపిస్తా ఉంది. లోకంలోని కూడా మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ప్రతి కులమోళ్ళు, ప్రతి దేశమోళ్ళు, ప్రతి మతాల వాళ్ళు కూడా మాకు కట్టలు కడతనే ఉన్నారు, కట్టలు కడతనే ఉన్నారు. ఇవి ఎందుకంటే ఎత్తబడిన తర్వాత కాల్చివేయబడుటకు. కట్టలు కట్టే దేనికి? ఎత్తబడిన తర్వాత కాల్చివేయబడటానికండి. ఇంకా మీరు చూడండి, ఐక్యరాజ్య సమితి, నానాజాతి సమితి, G7 దేశాలు, ఇవన్నీ ఏంటి? కట్ట.
100% కట్ట. మన కళ్ళ ముందు ఈ లేఖనాలు నెరవేరుతున్న కాలములో మనం ఉన్నాం. ఇది కట్ట. అయితే ఇప్పుడు నీవు ఏ వైపు ఉన్నావు అన్నది ముఖ్యం. ఇప్పుడు మనం కూడా ఒక చిన్న కట్టనే, మనం కూడా ఒక చిన్న కట్ట. ఏపీఎఫ్ అనే ఒక కట్ట, అక్కడ కేపీఎఫ్ అనే ఒక కట్ట, అక్కడ కాపర్ అనే ఒక కట్ట అండి. అయితే ఈ కట్ట ఏ వైపు వెళ్ళబోతుంది? గురుగుగా ఉంటుందా, గోధుమగా ఉంటుందా అన్నది ఈ దినము మనం గమనించాలి. మన పరిచర్య ఎట్లుందో మనం చూసుకోవాలి. ఎలా మనం చేస్తాం? మనం వాక్యం బోధిస్తున్నామా, లేకపోతే లోక సంగతులను మనం చెప్పుకుంటూ పోతున్నామా? మనం ఏమన్నా దాన్ని ఏమంటాము, సైకాలజిస్ట్గా మనం పనిచేస్తున్నామా? ప్రభు దగ్గరికి వారు వచ్చారు, అయ్యా నాకు నా తమ్ముడికి ఆస్తి తగాదా ఉంది, మీరు తీర్చండి అన్నాడు. ఆయన ఏమైనా తీర్చాడా? వాటిని నేను చేయటానికి భూలోకానికి రాలేదండి. క్లియర్ ఉంది. వాటిని నేను తీర్చడానికి, తగు తీర్చడానికి నేను భూలోకానికి రాలే, నా పని వేరే. కాబట్టి మన పని వేరుగా ఉన్నది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, చివరిగా ఈ కట్టలుగా కట్టబడుతున్న మనము ఒక దినాన ఈ పెద్ద వాళ్ళ ఆధీనములోనికి మనం వెళ్ళినట్లయితే అప్పుడు మనం 100% గురుగు. ఇది చివరికి రోమన్ క్యాథలిక్ చక్రాధిపత్యాన్ని కిందికి వెళ్ళబోతా ఉన్నది. ఈ యొక్క కట్టలన్నీ కట్టి ఎక్కడికి పోతుంటది అధికారము? రోమన్ క్యాథలిక్ యొక్క అధికారంలోనికి పోబోతా ఉంది. ఆ విధంగా మనం వెళ్ళినట్లయితే అప్పుడు మనకి ఇంకేమీ లేదండి. అప్పటికే ప్రభు ఏం చేస్తున్నాడంటే గోధుమలను తీసేసుకుంటా ఉన్నాడు. ఆ చక్రాధిపత్యం కిందికి మనం పోవద్దు. అలా వెళ్ళినామంటే మనము మృగం యొక్క ముద్రను ఇంకా అక్కడి నుంచి వేసుకోవడం తప్ప మరి ఒకటి అన్నది ఉండనే ఉండదు. కాబట్టి మనము చిన్న సంఘముగా ఉన్నందుకు, మనము ఒదిగి ఉన్నందుకు, దేవుడు మనకిచ్చిన సంఘంలో ఉన్నటువంటి ఆ గింజలు, ఆ గోధుమలు, ఇప్పుడు గింజ స్టేజ్కి మనం వచ్చాం. ఇక త్వరలోనే ఈ గింజలన్నిటిలో కొట్టులోనికి చేర్చబడే సమయం ఆసన్నమైనది. దానికంటే ముందు కట్టలు కట్టబడతా ఉన్నది. అవన్నీ గురుగులను కట్టలు కడుతుంది. మనం క్లియర్ చూస్తాం, నా కట్టలు కట్టబడే సమయంలో మనం ఉన్నాం. కాబట్టి ప్రతి ప్రాంతానికి ఒక ఫెలోషిప్, ప్రతి ఏరియాకు ఒక ఫెలోషిప్, ప్రతి జిల్లాకు, రాష్ట్రాలకు, ఆత్మీయంగాను ప్రకృతి పరంగాను కూడా అన్ని కూడా కట్టలు కట్టబడతా ఉన్నాయని ఈ దినం మీరు వాటిని జ్ఞాపకం పెట్టుకోవాలని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నా. కాబట్టి మన సంఘాలు ఆ రీతికి పోకుండా, ఒకవేళ నేను మొన్న ఒకసారి లాస్ట్ చెప్తున్నాను, ఒక 2 నెలల కిందటనో ఒక 5-6 నెలల కిందటనో అనుకుంటా, అక్కడ కీసరికి వెళ్ళి ఇలాగనే వన్నెస్ అనే ఒక ఐక్య మీటింగ్ అనేది పెట్టారు నైట్.
అక్కడికి పోతే దానికి హెడ్ సేమ్ రోమన్ క్యాథలిక్ అతను. వాళ్ళందరినీ అక్కడ గ్యాదర్ చేశారు. వారందరినీ గ్యాదర్ చేసి, మనందరం సహోదరులం, మనందరం దేవుని సేవ చేస్తున్నాం, మనందరం కలిసి ఉందాం, తప్పేముంది, మీరందరూ కలిసి రండి అని అతను ఆహ్వానం చేస్తా ఉన్నాడు. అట్లనే లోకంలో కూడా గురుగులు గోధుమలు ఒకే పొలంలో ఉన్నాయి. కానీ దేవుడు ఆ విధంగా ఒప్పుకోవటం లే. ముందుగానే వాటిని కట్టగట్టమంటున్నాడు, ఆ తర్వాత గోధుమలు నా కొట్టులో చేర్చమంటున్నాడు. కాబట్టి దాంట్లోకి మనం వెళ్తే మనము మన జీవితాలు లేకపోతే మన యొక్క సంఘాలు అనేవి ఎత్తబడుటలో ఉండనే ఉండవండి. మనం వెళ్ళకుండా మనము మన వరకైనా కానీ మనం జాగ్రత్త పడి ఆ యొక్క రోమన్ క్యాథలిక్ అధికారం కింద కానీ లేకపోతే పెద్దల అధికారం కింద కానీ ఈ ఫెలోషిప్ను ఉంచకూడదని నేను కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తా ఉన్నా. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, దయాళుడా, నీకు వందనాలు. ఈ లేఖనం ప్రభువా మీరు తీసుకొని మాకు వివరించినందుకు మీ స్తుతులు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, లోకమంతా కూడా నా తండ్రి కట్టలు కట్టబడుతున్నది, హక్కుల కొరకు పోరాటం చేస్తున్నది తండ్రి. అయితే నాయన, నీ గోధుమలు కూడా ప్రభువా నా తండ్రి నువ్వు సంచిలోకి ఎత్తబోతావు. అది కూడా ఒక కట్టే ప్రభువా, అది నీ కొట్టులోనికి చేర్చబడబోతా ఉంది, అది ఎత్తబాటులోనికి పోబోతా ఉంది తండ్రి. మేము మంచి గోధుమగా ఉండి అయా నీ కొట్టులోనికి చేర్చబడులాగా నా ప్రభువా, అయా మా సంఘం మీరు దీవించే కొలది మేము తల వంచుకున్న తండ్రి నీ ముందు వినయ విధేయతలతో ఉండులాగిన సహాయం చేసి ఆ యొక్క మహిమ రాజ్యమును మమ్మల్ని ఉంచమని ఈ సమయం ముందు ప్రభువా అయా నీ దాసులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తుతించి అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you అన్న.